కూర్చోండి. మీరు మాట్లాడుతుంటే అదో మళ్ళీ వచ్చేస్తారు, దగ్గర ఉండండి.
వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మీ అందరినీ ఇక్కడ సమీకరించడానికి గత వారం 10 రోజులుగా నిరంతరం గ్రామాల్లో తిరిగి మీలో చైతన్యం నింపి ఇక్కడ ఈ సభను విజయవంతం చేసిన నా ఎంఆర్పిఎస్ అనుబంధ విభాగాల కార్యకర్తలు, నాయకులందరికీ, పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ, ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 20 నెలలు దాటిపోయింది. 20 నెలలు దాటిపోయినా ప్రభుత్వం తాము ఇచ్చిన హామీ, ఎన్నికలకు ముందు మన ఓట్ల కోసం వచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చిన హామీని ఇంతవరకు అమలు చేయలేకపోయారు. ఏమిచ్చారు? మేము అధికారంకి వచ్చిన నెల రోజుల్లోనే పెన్షన్లు పెంచిస్తాము అన్నారు. వికలాంగులకైతే 6,000, వృద్ధులు వితంతులు ఒంటరి మహిళలకైతే 4,000. ఇప్పటికే వికలాంగులకు 4,000 పెన్షన్ వస్తున్నది, దానికి 2,000 కలిపి 6,000 ఇస్తాము అన్నారు. వృద్ధులు వితంతులు ఒంటరి మహిళలకు 2,000 వస్తున్నాయి, దానికి 2,000 కలిపి 4,000 ఇస్తాము అని కోరుకున్నాడు. ఇంకొక మాట, ఇప్పటికే 10 లక్షల పైగా కొత్తగా పెన్షన్ కోసం దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. కొత్త పెన్షన్ కూడా మేము మంజూరు చేస్తాము అన్నాడు. అంటే పెన్షన్లు పెంచుతామన్నాడు, కొత్త పెన్షన్లు మంజూరు చేస్తాము అన్నాడు. ఇప్పటికే పెన్షన్లు ఎన్ని ఉన్నాయి? 45 లక్షల మంది ఉన్నాయి. కొత్త పెన్షన్లు ఎన్ని ఇవ్వాలి? ఒక 10 లక్షలు ఇవ్వాలి. అంటే దాదాపు 55 లక్షల మందికి పెన్షన్ మీద ఆధారపడేటోళ్లకు, పెన్షన్ కోసం ఎదురు చూసేటోళ్లకు 55 లక్షల మందికి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. మేము ఏ నెల అధికారంకి వస్తే గా నెల నుంచే పెన్షన్ పెంచిస్తాము అని, కొత్త పెన్షన్ కూడా మంజూరు చేస్తాము అని. ఆ మాట అన్నది నిజం. 20 నెలలు గడిచినా అమలు చేయలేదని నిజం. ఆయన ఎన్నికల్లో గెలిచి మన ఓట్ల ద్వారా ఎన్నికల్లో గెలిచి 20 నెలలు గడిచిపోయింది. 20 నెలలు గడిచిన కొత్త పెన్షన్ మంజూరు చేయడు, పాత పెన్షన్ పెంచడు. ఎన్నికల ముందు ఏం మాట్లాడిండు, ఇప్పుడు ఏ విధంగా మోసం చేస్తున్నాడో ఒక్కసారి రేవంత్ రెడ్డి గారి మాటల్లోనే వినండి.
అందుకే తెలంగాణ సమాజానికి 45 లక్షల పెన్షన్ లబ్ధిదారులకు ఇంకొక 10 లక్షల మంది అప్లికేషన్లు ఈ ప్రభుత్వం తొక్కిపెట్టింది. వాళ్ళందరినీ కలిపితే 55 లక్షల అర్హత కలిగిన పెన్షన్దారులు ఉంటారు. వాళ్ళందరికీ 4,000 రూపాయల లాగా పెన్షన్ ఇస్తే ప్రతి నెల ఎంత ఖర్చు అవుతుందో, సంవత్సరానికి ఎంత బడ్జెట్ అవసరమో, ఈ బడ్జెట్ని కేసీఆర్ అవినీతిని ఆపితే చాలు వాటిని కట్టొచ్చు. లెక్కలన్నీ వేసాం, అనా పైసలతో సహా మా దగ్గర సంపూర్ణమైన సమాచారం ఉంది. పెన్షన్ ఇచ్చి తీర్థం, 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వడమే. ఆ పథకం పేరు చేయూత.
ఓకే, ఇస్తాము అన్నాడు. అందరికీ 4,000 ఇస్తాము అన్నాడు. వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు సంబంధించిన వాళ్ళకు, వికలాంగులకు 6,000 రూపాయలు. కొత్త పెన్షన్ 10 లక్షలను కూడా ఆయనే చెప్పేశాడు. ఎప్పటి నుంచి ఇస్తా అన్నాడు? నవంబర్లో ఎన్నికలకు వచ్చి మీరు ఇప్పుడు ఓట్లేసి నేను డిసెంబర్లోనే ఇస్తాను అన్నాడు. మీరు ఓట్లేయండి, డిసెంబర్లోనే ఇస్తాను. ఇది ఇప్పుడు కాదు, 2023 సంబంధించిన విషయం. ఆయన ఏమన్నాడో వినండి.
వస్తుంది 2,000 వస్తుంది కదా, వచ్చే నెల నీకు 4,000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు పెద్దన్న 2,000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4,000 రూపాయల పెన్షన్ వస్తుంది. ఎవరు అడుక్కునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి.
ఓకే, ఏమన్నాడు? వచ్చే నెల డిసెంబర్ 9వ తారీఖు నాడు మీ పెన్షన్ పెరుగుతాయి అని చెప్పి ముసలోళ్ళు ఉద్దేశి అవా నీకు మీ పెన్షన్ పెరగబోతున్నాయి అని చెప్పేశాడు. ఆయన మాట్లాడేది ఇవాళ నిన్న కాదు, ఎన్నికలకు. ఎన్నికలు వచ్చినప్పుడు నమ్మించారు, మన ఓట్లేసుకున్నారు, ఆయన గద్దెనెక్కాడు. 20 నెలలు గడిచింది. 20 నెలలు గడిచిన ఆయన పెన్షన్ పెంచలేదు, కొత్త పెన్షన్ మంజూరు చేయలేదు. ఒక మాట చెప్పాలంటే ఎన్నికలకు ముందు మన ఓట్ల కోసం, ఎన్నికలకు ముందు మన ఓట్ల కోసం వచ్చిన రేవంత్ రెడ్డి గారు నమ్మించి మన ఓట్లు వేసుకొని మనల్ని మోసం చేసిండు అనడానికి ఇది సాక్ష్యం అనేసి కూడా మీరు మర్చిపోతారు. ఆయన మోసం చేశారు. 20